ప్రతి ఇంటిలో హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్లో చాలా వరకు మంచి బాండింగే ఉంటుంది. కానీ ఒక్క విషయం వచ్చేదానికి వరకు అస్సలు మిస్అండర్స్టాండింగ్ అయిపోతూ ఉంటుంది. అది ఏం విషయం అంటే డబ్బు విషయం మాత్రమేనండి. ఇది నా డబ్బులు, నేను సంపాదించాను, నేను ఖర్చు పెట్టుకుంటాను, నువ్వెవరు అడిగేదానికి, పొద్దున్నుండి ఇంట్లో ఉంటావు, నువ్వేం సంపాదించావు అంటారే. ఒక చిన్న విషయం అయితే అడుగుతాను, మీరు చెప్పిన వల్లే కదా మేము ఇంట్లో ఉన్నాం, మేము బిడ్డలను చూసుకుంటా, ఇల్లుని చూసుకుంటా, ఇంట్లో వండుకుంటా, కడుక్కుంటా ఉన్నామే. అది మేము పోతే ఒక పదివేల రూపాయలు సంపాదించుకోలేమా? ఖచ్చితంగా అండి. ప్రతి ఆడవాళ్ళకి నేనైతే చెప్తా ఉన్నాను, మనకంటూ ఏదో ఒక సంపాదన ఉంటేనే మనకు మతింపు ఉంటుంది. అది హస్బెండ్ అన్నా, ఇంట్లో వాళ్ళైనా, బయట వాళ్ళైనా, మన బిడ్డలైనా సరే లాస్ట్కి మనల్ని అడిగే ఒక్క క్వశ్చన్ ఇది, నాన్న సంపాదిస్తున్నాడు, అమ్మ ఖాళీగా ఉంది. ప్రతి ఒక్కరి నోట్లో నుంచి వచ్చేదే. నేనైతే ఇట్లా ఆలోచించే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నా జీవితం ఎలా అవుతుందో నాకు తెలియదు, కానీ గెలవాలి అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్.